ధ్యానము: ఒత్తిడి ఉపశమనం కోసం రోజుకు 10 నిమిషాలు మైండ్ఫుల్ శ్వాస లేదా గైడెడ్ ధ్యానం కూడా మీ మానసిక స్పష్టతను పదును పెడుతుంది. జ్ఞాపకశక్తి ఆటలు ఆడండి. క్రాస్వర్డ్లు, సుడోకు, జిగ్సా పజిల్లు లేదా మ్యాచింగ్ గేమ్లు మీ మెదడుకు నమూనాలు మరియు సన్నివేశాలను గుర్తుకు తెచ్చుకోవడానికి శిక్షణ ఇస్తాయి. రెగ్యులర్ గేమ్ రీకాల్ వేగాన్ని గణనీయంగా పెంచుతుంది. సాధారణ రోజువారీ లెక్కలకు మీ కాలిక్యులేటర్ను పక్కన పెట్టండి. కిరాణా బిల్లును లెక్కించండి లేదా మీ ఖర్చుల బిల్లును విభజించండి. ఇది మీ జ్ఞాపకశక్తిని ప్రేరేపిస్తుంది. సంగీతం నేర్చుకోవడం, కంఠస్థం చేయడం, కంటి సమన్వయం మరియు చురుగ్గా వినడం వంటివి ఉంటాయి. ఇవన్నీ మీ మెదడును యవ్వనంగా మరియు జ్ఞాపకశక్తిని చెక్కుచెదరకుండా ఉంచడంలో ఉపయోగపడతాయి. రోజువారీ పనులను కొత్త మార్గములో చేయడం, వెనుకకు నడవడం లేదా పనికి మీ మార్గాన్ని మార్చడం వంటివి మెదడుని నిమగ్నం చేస్తుంది మరియు పని జ్ఞాపకశక్తిని మెరుగుపరుస్తుంది.